Hello everyone, welcome back to our Kalpana Trends hairstyle series. ముందుగా అయితే మీ అందరికి thanks చెప్పాలి. Hair style series start చేసినందుకు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇన్స్టా నుంచి అయినా యూట్యూబ్ నుంచి అయినా కూడా చాలామంది కమెంట్ అయితే చేశారు, Day-1 ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని చెప్పేసి. అయితే మీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారని నాకు కూడా అర్థమవుంది. ఈ వీక్ వచ్చేసి ఇప్పుడు ఈ వీడియోలో హెయిర్ స్టైల్లో మనం యూజ్ చేసే Products, టూల్స్ ఇవన్నీ కూడా ఎలా తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు బిగినర్స్కి అయితే ఎలా తీసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా ఈరోజు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వెంటనే నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా మీరు రెగ్యులర్గా అయితే వీడియోస్ వాచ్ చేయొచ్చు అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, let's get into the video. First మనం హెయిర్ స్టైల్ చేయాలి అంటే మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో ఏం చెప్పాను, సెక్షన్స్ ఎలా తీసుకుంటాము, బ్యాక్ కొంబ్ ఎలా తీసుకుంటాము, డమ్మీస్ ఎలా చూస్ చేసుకోవాలి, రకరకాల డమ్మీస్ ఉంటాయి. సో బిగినర్స్ అయితే ఎలా తీసుకోవచ్చు డమ్మీస్, ఇంకా కొంచెం ప్రొఫెషనల్గా కావాలి అంటే ఎంత రేంజ్లో తీసుకోవచ్చు డమ్మీస్ అనేది చెప్పాను కదా నేను. ఇప్పుడు వచ్చేసి మనకు టూల్స్ కూడా ఇంపార్టెంట్ హెయిర్ స్టైల్స్ చేయాలి అంటే, మిషనరీ, స్ప్రేలు ఇవన్నీ, ఇంకా పిన్స్, రబ్బర్ బ్యాండ్స్ ఎలా యూజ్ చేస్తాము, పిన్స్ ఏ ఏ సైజులో యూజ్ చేస్తాము, అవన్నీ కూడా ఇప్పుడు డీటెయిల్గా అయితే చూపిస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి హెయిర్ ప్రిపరేషన్ చేయాలి అంటే మనం హెయిర్కి హీట్ అనేది అప్లై చేస్తాం కదా. సో ఆ హీట్ అప్లై చేసినప్పుడు ఏంటంటే మన హెయిర్ కొంతవరకు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆ డ్యామేజ్ నుంచి మన హెయిర్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనము హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రే అనేది అప్లై చేస్తాము. ఈ విధంగా ఉంటుంది, హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రే అంటారు ఇది. బిఫోర్ ఏదైనా మీరు హీట్ అప్లై చేసే ముందు మన హెయిర్కి ఇది స్ప్రే చేస్తే హెయిర్ అనేది ఎక్కువగా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. హీట్ ప్రొటెక్టర్ గురించి నేను ప్రీవియస్ వీడియోలో ప్రాక్టికల్గా కూడా చేసి చూపించాను. ఇది ఎలా వర్క్ అవుతుంది, చేయకపోతే ఎలా ఉంటుంది, చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి నేను ఆ వీడియో కూడా నేను లింక్ పెడతాను, ఒకసారి చూడండి. దీంట్లో కూడా మనకి ఏ ప్రోడక్ట్ అయినా కూడా హై ఎండ్ ఉంటుంది, బడ్జెట్లో ఉంటుంది. సో బిగినర్స్ అయితే బడ్జెట్లో తీసుకోవచ్చు, లేదు కొంచెం ప్రొఫెషనల్గా యూజ్ చేయాలనుకుంటే హై ఎండ్లో తీసుకోవచ్చు. ఇది వచ్చేసి బెరీనా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్కాచ్ కాఫ్లో ఓసిస్. ఇది కూడా రిజల్ట్ బాగుంటుంది, ఇది బాగుంటుంది. బట్ బడ్జెట్లో చూస్తే మనకు బెరీనా ఉంటుంది, హై ఎండ్లో అయితే స్కాచ్ కాఫ్లో ఓసిస్ ఉంటుంది అనమాట. సో మీకు నచ్చినట్లుగా మీరు ఏదైనా కూడా తీసుకోవచ్చు. బెరీనా కాకుండా ఇంకా బీ బ్లంట్ కూడా ఉంటుంది, బీ బ్లంట్ అది కూడా మీరు ఇప్పుడు బిగినర్స్కి అయితే స్టార్టింగ్లో తీసుకోవచ్చు. ఎప్పుడైతే మనం క్లయింట్స్కి హెయిర్ స్టైల్ చేసే ముందు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట, హెయిర్ ప్రొటెక్టర్ అనేది కంపల్సరీ చేశాకనే హెయిర్ స్టైల్ అనేది స్టార్ట్ చేయాలి. అప్పుడు వాళ్ళ హెయిర్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, క్లయింట్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ హెయిర్ స్టైల్స్లో మనం ఇంకా ఎక్కువగా యూజ్ చేసే ప్రోడక్ట్ ఏంటి అంటే షైన్ స్ప్రే. షైన్ స్ప్రేలో కూడా ఈ షైన్ స్ప్రే ఎందుకు యూజ్ చేస్తామంటే ఎక్కడైతే హెయిర్ హార్డ్గా రఫ్గా అనిపిస్తుందో, మనకు హ్యాండిల్ చేయలేము అనిపిస్తుంది ఒక్కోసారి, చూడడానికి కూడా రఫ్ టెక్చర్ ఉంటుంది, మ్యాట్ లుక్ ఉంటుంది, అంత అట్రాక్టింగ్గా ఉండదు. ఆ టైంలో మనము షైన్ స్ప్రే అనేది చేసుకోవచ్చు. దీంట్లో కూడా మీకు బడ్జెట్లో అయితే స్కాచ్ కాఫ్లో ట్యాప్ తీసుకోవచ్చు, హై ఎండ్లో అయితే స్కాచ్ కాఫ్లో ఓసిస్ తీసుకోవచ్చు. ఈ విధంగా మీరు మీ బడ్జెట్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. షైన్ స్ప్రే అంటాం దీన్ని. షైన్ కోసము హెయిర్ రఫ్గా అనిపించినప్పుడు యూజ్ చేస్తాము. ఇంకా ఫినిషింగ్లో హెయిర్ స్టైల్ అంతా కంప్లీట్ అయిపోయాక హెయిర్ షైన్ అవ్వడానికి కూడా మనము ఈ స్ప్రే అనేది యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఇంకా హెయిర్ స్టైల్లో మనము ఎక్కువగా యూజ్ చేసే స్ప్రే వచ్చేసి హార్డ్ స్ప్రే. ఇది దీన్ని హార్డ్ స్ప్రే కానీ లేదంటే హెయిర్ స్టైల్ హోల్డింగ్ స్ప్రే అని కూడా అంటారు. దీంట్లో కూడా మనకి ఇక్కడ ఇది చూస్తే స్కాచ్ కాఫ్ టాఫ్ట్ బ్రాండ్ ఇది. దీంట్లో వచ్చేసి కూడా నెంబరింగ్ ఉంటుంది మనకి ఈ విధంగా. ఈ నెంబర్ ఎంత ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మనకి హెయిర్ స్టైల్ హోల్డింగ్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. హోల్డింగ్ పవర్ అనేది, గ్రిప్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది వచ్చేసి నెంబర్ 5. మనం రెగ్యులర్గా ఎక్కువగా హెయిర్ స్టైల్స్లో యూజ్ చేసేది నెంబర్ 5 సరిపోతుంది. బ్యాక్ కొంబికైనా మనం చేసే హెయిర్ స్టైల్ యాజిటీస్గా ఉండాలి అంటే నెంబర్ 5 సరిపోతుంది. ఇంకా కొంచెం మనం ప్రొఫెషనల్గా రష్యన్ టెక్నిక్స్ అంటే స్ట్రైప్స్ పెడతాము, పుల్ చేస్తాము హెయిర్ని, అదంతా కూడా హోల్డింగ్ ఉండాలి అంటే ఈ విధంగా 5+ తీసుకోవచ్చు. ట్యాఫ్ట్లోనే మనకి 5+ అని ఉంటుంది. ఈ విధంగా తీసుకుంటే మనకి ఇంకా హోల్డింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో సిచ్యుయేషన్ బట్టి మనము ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు బిగినర్స్కి మాత్రం ఇది ఒక్కటి సరిపోతుంది. స్ప్రే, షైన్ స్ప్రేతో పాటుగా మనం హెయిర్ స్టైల్స్లో రెగ్యులర్గా ఎక్కువగా యూజ్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి హెయిర్ మూజ్. ఇది హెయిర్ మూజ్ అంటే కూడా మనకి హెయిర్ హోల్డింగ్ పర్పస్లోనే ఉంటుంది. దీన్ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఎప్పుడైతే మనం కర్ల్స్ Hairstyles చేస్తాం కదా, కర్ల్స్ లాంగ్ లాస్టింగ్ ఉండాలి అనుకుంటే ఈ మూజ్ అనేది అప్లై చేస్తాము. ఇది మనము before hair style wet hair మీద అప్లై చేయొచ్చు. హీట్ అప్లై చేసే ముందు అంటే హీట్ ప్రొటెక్టర్ లాగా కూడా యూజ్ చేస్తుంది మనకి ఇది. నెక్స్ట్ ప్రెస్సింగ్, క్రింపింగ్ చేసే ముందు కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా మీరు కర్ల్స్ చేసే ముందు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ప్రాక్టికల్గా నేను మళ్ళీ నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోస్లో ప్రోడక్ట్ ఎలా యూజ్ చేస్తాము, ఏ ప్రోడక్ట్ ఎలా యూజ్ చేస్తాము అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో దీంట్లో కూడా మీకు డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ఉంటాయి. లారియల్ ఉంటుంది, ఆసిస్ ఉంటుంది. మీరు మీ బడ్జెట్ని బట్టి ఏదైనా కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా హెయిర్ స్టైల్స్లో ఇప్పుడు మనకు కావాల్సిన ఇంపార్టెంట్ Products అయితే చెప్పాను. ఇంకా మనకి చాలా Products అయితే ఉంటాయి. అయితే అన్నీ ఒకటేసారి విన్నా కూడా మీకు కూడా కన్ఫ్యూజ్ అవుతుంది. బట్ ఏది ఎప్పుడు వాడాలని ప్రాక్టికల్గా నేను నెక్స్ట్ వీడియోస్లో Hairstyles చేసి చూపిస్తాను కదా, ఆ టైంలో మీకు ఏ ప్రోడక్ట్ ఎలా యూజ్ చేయాలి, హెయిర్ ఫైబర్, డస్టెడ్ పౌడరు, ఇంకా ఇన్స్టెంట్ హెయిర్ స్ప్రేస్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జస్ట్ ఈ Products తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఫస్ట్ వన్ వచ్చేసి హీట్ ప్రొటెక్టర్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒకటి హార్డ్ స్ప్రే, ఒకటి షైన్ స్ప్రే, ఒకటి హెయిర్ మోజ్. ఇవి తీసుకుంటే సరిపోతుంది మీరు క్లయింట్స్కి చేయడానికి. ఈ విధంగా ఈ 4 ఐటమ్స్ ఫస్ట్ బిగినర్స్కి అయితే ఇవి సరిపోతాయి. తర్వాత మీరు మెల్లమెల్లగా మీకు ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది మీ వ్యానిటీకి యాడ్ చేసుకోవచ్చు. అన్నీ ఒకటేసారి అమౌంట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. మెల్లమెల్లగా ఒక్కొక్కటి మీరు కలెక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం హెయిర్ స్టైల్స్ చేయాలంటే హెయిర్ ప్రిపరేషన్, ఇప్పుడు మేకప్ చేయాలంటే స్కిన్ ప్రిపరేషన్ ఎంత ఇంపార్టెంటో హెయిర్ స్టైల్స్ చేయాలంటే కూడా హెయిర్ ప్రిపరేషన్ అంతే ఇంపార్టెంట్. కాబట్టి హెయిర్ ప్రిపరేషన్లో మనం ఏమేమి యూజ్ చేస్తాము, మిషన్స్ ఎలా యూజ్ చేస్తాము, టూల్స్ అంటే ఫస్ట్ మనకి హెయిర్ డ్రయ్యర్. హెయిర్ డ్రయ్యర్లో వచ్చేసి ఈ విధంగా మనకు బ్రాండ్స్ ఏదైనా తీసుకోవచ్చు మీరు, మీ బడ్జెట్లో చాలా ఉంటాయి. ఇది వచ్చేసి విఎన్జి బ్రాండ్ ఇది. ఇంకా ఐకానిక్లో అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు అవైలబుల్గా ఉండే బ్రాండ్స్ ఏదైనా చూసుకోవచ్చు. ఎప్పుడైతే మీరు హెయిర్ డ్రయ్యర్ తీసుకునేటప్పుడు చూసుకోవాల్సింది ఏంటి అంటే వాట్స్ ఎంత ఉంది. అబోవ్ 1800 వాట్స్ ఉంటే మనకి అది ప్రొఫెషనల్గా యూజ్ అవుతుంది. బిలో 1800 వాట్స్ ఉంటే హోమ్ పర్పస్లో అంటే పర్సనల్ పర్పస్లో యూజ్ అవుతుంది, జస్ట్ హెయిర్ డ్రై చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అబోవ్ 1800 వాట్స్ ఉంటే ప్రొఫెషనల్గా మనం సెలూన్ పర్పస్లో బ్లో డ్రై చేయడానికి వాటికి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా వాట్స్ చూసి తీసుకోండి. ఎబోవ్ 1800 వాట్స్ అంటే 2000 వాట్స్, 2200 వాట్స్, 2400 వాట్స్ ఈ విధంగా ఉంటాయి. మీరు ఏదైనా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ క్రింపర్. క్రింపర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. హెయిర్ స్టైల్లో మనకి కావాల్సిన ఇంపార్టెంట్ టూల్ అనమాట ఇది. హెయిర్ క్రింపర్ అంటాము. దాదాపు మీకు అందరికి తెలిసే ఉంటుంది కదా. చూడడానికి స్ట్రైట్నర్ లాగా ఉంటుంది. దీంట్లో బ్లేడ్స్ వచ్చేసి ఈ విధంగా వేవీగా జిగ్జాగ్గా ఉంటాయన్నమాట. ఇది హెయిర్ క్రింపర్ అంటాము. దీంట్లో కూడా మనకి సైజెస్ ఉంటాయి. అసలు హెయిర్ క్రింపర్ ఎందుకు యూజ్ చేస్తామంటే హెయిర్ వాల్యూమ్ ఇంక్రీజ్ చేయడానికి, మనకి Hairstyles వేసేటప్పుడు మంచి గ్రిప్ రావడానికి కూడా ఈ క్రింపర్ అనేది యూజ్ చేస్తాము. దీంట్లో సైజెస్ ఉంటాయి. మళ్ళీ ఇది వచ్చేసి బిగ్ సైజ్ అంటాము. బ్రాండ్ వచ్చేసి ఐకానిక్. ఇది ఐకానిక్ తీసుకుంటే మీకు ఏంటంటే కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంకా మీకు నియర్ బై ఏదన్నా అంటే ఇంకా మీకు ఏదైనా అవైలబుల్గా ఉండే కూడా తీసుకోవచ్చు. ఇలా ఐకానిక్ బ్రాండ్ తీసుకోండి, లేదంటే ప్రోటాన్లో కూడా బాగుంటుంది, ఏసీఈలో కూడా బాగుంటుంది. ఐకానిక్ ఇంత హై ఎండ్ పెట్టలేము అనుకుంటే కొంచెం మీరు ప్రోటాన్లో అలా తీసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకి సైజెస్ కూడా ఉంటాయి. ఇదేమో బిగ్ సైజు, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మైక్రో సైజ్. ఇది మైక్రో క్రింపర్ అంటారు, ఇది బిగ్ క్రింపర్ అంటారు. దీంట్లో వేవ్స్ వచ్చేసి కొంచెం ఇలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఈ విడ్త్ కొంచెం చిన్నగా ఉంటుంది మనకి. ఇది దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇది వచ్చేసి కొంచెం వేవినెస్ ఎక్కువగా తెలుస్తుంది, ఇదేమో వేవినెస్ ఎక్కువగా తెలియదు. క్రింప్ అవుతుంది హెయిర్, బట్ న్యాచురల్ లుక్ అయితే ఉంటుంది. మనకు ఎప్పుడైతే ఈ క్రింపింగ్ వచ్చిన కొత్తలో ఏది చేసినా క్లయింట్స్ యాక్సెప్ట్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంది, క్లయింట్స్ అనేది న్యాచురాలిటీ కోరుకుంటున్నారు. హెయిర్ క్రింప్ చేసినట్టుగా అసలు తెలియవద్దు అని చెప్పేసి అడుగుతారనమాట. అలాంటప్పుడు మనం ఇలా మైక్రో క్రింపర్ యూజ్ చేసుకోవాలి. బట్ ఇది ఏంటంటే కొంచెం విడ్త్ అనేది తక్కువగా ఉంటుంది, ఎక్కువగా ప్రెస్ చేయాల్సి వస్తుంది అనమాట. గట్టిగా ప్రెస్ చేస్తేనే ఇది వస్తుంది. ఇప్పుడు ఆటోమేటిక్ కూడా వస్తున్నాయి క్రింపర్స్, బట్ అవి ఎంతవరకు వర్క్ అవుతున్నాయి ప్రాక్టికల్గా అనేది నేను తర్వాత తీసుకున్నప్పుడు మళ్ళీ మీకు నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇప్పుడు మీరు ప్రాక్టీస్ కోసం ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళు జస్ట్ ఇది ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఐకానిక్ బ్రాండే, ఇది మైక్రో క్రింపర్ అంటాము, ఇది సరిపోతుంది. లేదు మీరు ఆల్రెడీ ఇది కొనుక్కొని ఉన్నారు అంటే దీన్ని కూడా నేను ఎక్కువ న్యాచురల్ ఫినిష్ వచ్చేలాగా ఎట్లా క్రింప్ చేయాలనేది నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. ఏది ఉన్నా కూడా మనం ప్రెస్ చేసే విధానాన్ని బట్టి ఆ లుక్ అనేది వస్తుందన్నమాట. ప్రాపర్గా క్రింపింగ్ చేస్తే ఏదైనా కూడా సెట్ అవుతుంది మిషన్. బట్ మీరు కొత్తగా ఇప్పుడే కొనుక్కుంటున్నారంటే మాత్రం ఇలా మైక్రో తీసుకోండి, ఇప్పటికే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్నర్స్. స్ట్రైట్నర్స్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి సైజెస్, బ్రాండ్స్ అనేది. ఏది తీసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఒక స్ట్రైట్నర్ తీసుకోవాలి అనుకుంటే సెరామిక్ ప్లేటా టైటానియం ప్లేటా చూసి తీసుకోవాల్సి ఉంటుంది. సెరామిక్ ప్లేట్ అయితే ఏంటంటే మనకి ఎక్కువగా డీప్గా హీట్ అనేది హెయిర్లోకి వెళ్ళదు, ఎక్కువగా పైన పైనే మనకి హీట్ అప్లై అవుతుంది. రెగ్యులర్ పర్పస్లో మనం పర్సనల్ పర్పస్లో రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి సెరామిక్ సరిపోతుంది. కొంచెం ప్రొఫెషనల్గా యూజ్ చేయాలంటే టైటానియం తీసుకోవాల్సి ఉంటుంది. టైటానియం ప్లేట్ ఉన్నది. కంపెనీ వచ్చేసి ఐకానిక్ కానీ, హష్, ఇంకా IT pro, proton, ఈ కంపెనీస్లో మీరు ఏదైనా కూడా తీసుకోవచ్చు. ఎక్కువగా రన్ అయ్యేది మాత్రం ఐకానిక్ అయితే బాగుంటుంది. అయితే మనకి హెయిర్ స్టైల్స్లో ప్రొఫెషనల్గా మనం స్ట్రైట్నింగ్ చేయాల్సిన ఇదైతే ఎక్కువగా రాదు, మనం ఎక్కువగా క్రింపింగే చేస్తాము. స్ట్రైట్నింగ్ అనేది రేర్, చాలా రేర్గా అడుగుతారు. సెలూన్ పర్పస్లో బాగా యూజ్ అవుతుంది స్ట్రైట్నర్. సో సెలూన్ పర్పస్లో తీసుకోవాలనుకుంటే కొంచెం ప్రొఫెషనల్గా టైటానియం ప్లేట్ ఉన్నది తీసుకోండి. రెగ్యులర్గా ఇప్పుడు ఎవరైతే బిగినర్స్ ఉన్నారో ఓన్లీ Hairstyles పర్పస్లోనే మీకు ఒక స్ట్రైట్నర్ కావాలి, ఒకవేళ ఎప్పుడైనా క్లయింట్కి స్ట్రైట్నింగ్ చేయాల్సి వచ్చినప్పుడు కావాలి అనుకుంటే మాత్రం ఈ స్ట్రైట్నర్ నార్మల్గా మినీ స్ట్రైట్నర్ సరిపోతుంది. ఇలా మీడియం సైజ్ ఉన్నది, మినీ అంటే మనకి ఇంతే వస్తుంది, ఈ లెంత్లోనే వస్తుంది. ఇది వచ్చేసి మీడియం సైజు, ఇది వచ్చేసి బిగ్ సైజ్ అనమాట. ఈ విధంగా మీడియం సైజ్ తీసుకుంటే మీకు హెయిర్కి యూజ్ అవుతుంది, శారీ ఐరనింగ్కి, శారీ ప్లీటింగ్ కూడా యూజ్ అవుతుంది. మల్టీ పర్పస్లో మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో స్ట్రైట్నర్ కోసం మీరు ఎక్కువగా అమౌంట్ పెట్టి ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత తర్వాత మీరు మీకు ప్రాక్టీస్ పెరిగే కొద్దీ, ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ హై ఎండ్ ప్రొడక్ట్స్ అనేది మీ వ్యానిటీకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ విధంగా మీడియం స్ట్రైట్నర్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి హెయిర్ కర్లర్. ఇది కర్లర్ కూడా చాలా ఇంపార్టెంట్. దీంట్లో వచ్చేసి మనకి ఐకానిక్ అనేది చాలా బాగుంటుంది, మీరు ఐకానిక్ తీసుకోవచ్చు. లేదంటే ఇంకా IT pro, proton ఇవి కూడా తీసుకోవచ్చు. బ్రాండ్స్ అనేది కొంచెం తక్కువలో ఉంటాయి అవి. ఈ ఐకానిక్ ఏంటంటే మనకి కొంచెం హై ఎండ్లోనే ఉంటుంది, 3500 ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. సో ప్రైస్ అనేది నేను కరెక్ట్గా అన్నింటికి చెప్పలేను మిషన్స్కి, ఎందుకంటే ఒక్కో దగ్గర ఒక్కోలాగా వాళ్ళు డిస్కౌంట్లు పెట్టి ఒక్కోలాగా ఇస్తారు కాబట్టి మీరు దాన్ని బట్టి చూసుకోవచ్చు. ఏదైనా కూడా హెయిర్ డ్రయర్ తీసుకునేటప్పుడు వాట్స్ చూసుకోండి, స్ట్రైట్నర్ తీసుకునేటప్పుడు సెరామిక్ ప్లేటా, టైటానియం ప్లేటా ప్రొఫెషనల్గా తీసుకోవాలా, ఎట్లా తీసుకోవాలనేది అదొకటి ఆలోచించాల్సి వచ్చింది. క్రింపర్ అయితే మాత్రము బిగ్ సైజ్ తీసుకోవాలా, స్మాల్ సైజ్ తీసుకోవాలా, అలా తీసుకోండి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కర్లర్లో మనకి ఈ రాడ్ టాంగ్ ఏదైతే ఉందో దీనికి సైజెస్ ఉంటాయన్నమాట. ఈ టాంగ్లో మనకి సైజెస్ ఉంటాయి.
ఇది వచ్చేసి నెంబర్ 22. ఇంకా మీకు 24, 26 ఈ విధంగా కూడా అవైలబుల్ ఉంటాయి. 18, 19 అలా ఉంటాయి. ఇంకా 9 mm, 10 mm అవి కూడా రాడ్లు అనేది ఉంటాయి. మనం ఎక్కువగా యూజ్ చేసేది నెంబర్ 22 తీసుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీరు బిగినర్స్కి. దీంతోనే మనం multiple curls, multiple types of curls దీంతో ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు తర్వాత తర్వాత కావాలి అంటే నెంబర్ 24 అలా బిగ్ సైజ్వి కూడా అవి కూడా తీసుకోవచ్చు. నేను నెక్స్ట్ ప్రాక్టికల్గా చేసేటప్పుడు మీకు ఆ కర్లర్స్ అన్నీ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. టూల్స్ గురించి ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నాను, ఏ టూల్ ఏ విధంగా తీసుకోవాలి అనేది. ఇప్పుడు ఎవరైతే బిగినర్స్ ఉన్నారో నేను చెప్పినట్టుగా ఈ విధంగా తీసి పెట్టుకోండి, ఒకటొకటి మెల్లగా తీసుకోండి. ఇప్పుడు అర్జెంటుగా ఇమ్మీడియట్గా ఎక్కువ పెట్టి ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలాగో డమ్మీకే ప్రాక్టీస్ చేస్తారు ఫస్ట్ బిగినర్స్ అయితే కాబట్టి ఒక క్రింపర్ అనేది చాలా ఇంపార్టెంట్, కర్లర్ అనేది చాలా ఇంపార్టెంట్, ఆ రెండు కూడా ఇంపార్టెంట్. బ్లో డ్రై ప్రాక్టీస్ చేయాలంటే హెయిర్ డ్రైయర్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది, స్ట్రైట్నర్ ఒకటి ఇది కూడా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ 4 టూల్స్ తీసుకుంటే మీరు Hairstyles ఏ Hairstyles అయినా కూడా ఈజీగా చేసేయచ్చు. నెక్స్ట్ చివరిగా వచ్చేసి హెయిర్ స్టైలింగ్లో మనం యూజ్ చేసే ఈ పిన్స్, కోమ్స్ ఎలా ఉంటాయనేది చూపిస్తాను. పిన్స్లో వచ్చేసి మనకు కావాల్సింది ఫస్ట్ you pins అయితే ఇంపార్టెంట్. ఇలా బాల్ ఉన్నవి తీసుకుంటే బెస్ట్ అనమాట. యూ పిన్స్లో కూడా మనకు సైజెస్ ఉంటాయి. ఇది మీడియం సైజు, స్మాల్ ఉంటుంది, ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంటుంది. బిగ్ సైజ్ అనేది కొంచెం లెందీగా ఉంటుంది. రష్యన్ హెయిర్ స్టైల్స్లో హోల్డింగ్ పర్పస్లో ఆ విధంగా మనం యూజ్ చేసుకుంటాము. బట్ రెగ్యులర్గా యూజ్ చేసే సైజ్ మాత్రం ఈ విధంగా ఉంటుంది, యూపిన్ సైజు. ఇది తీసుకుంటే సరిపోతుంది. ఈ యూపిన్లో బ్రాండ్ వచ్చేసి జేపీ బ్రాండ్ బాగుంటుంది, జేపీ తీసుకోండి. లేదంటే ఇంకా కొంచెం హై ఎండ్లో కూడా మనకి ఇంకా స్టాండర్డ్గా ఉంటాయి, అవి కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది బాపిన్ అంటాము. బాపిన్స్ ఈ విధంగా ఉంటాయి. మీకు ఇది కూడా ఎండింగ్లో బాల్ ఉండేలాగా తీసుకుంటే గ్రిప్ ఎక్కువగా ఉంటుంది. బట్ నాకు పర్సనల్గా మాత్రం బాపిన్స్లో వచ్చేసి ఈ విధంగా నచ్చుతాయి అన్నమాట. ఇదేంటంటే మనకి గ్రిప్ ఎక్కువగా ఉంటుంది, హ్యాండిల్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది. ఎక్కువగా ఈ ఎండింగ్ అనేది ఇలా ఉండడం వల్ల లోపలికి వెళ్ళిపోతుంది, హెయిర్ లోపలికి, బాల్ అనేది బయటికి కనిపించదు. ఎక్కువ పిన్స్ పెట్టిన లుక్ అయితే అనిపించదు అనమాట, న్యాచురల్గా ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువగా ఇలాంటి పిన్స్ ప్రిఫర్ చేస్తాను. ఇది వచ్చేసి లోకల్ బ్రాండే, బట్ చూడడానికి మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, యూజ్ చేయడానికి కూడా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. మీకు ఇవి రెగ్యులర్గా ఎక్కడైనా మీ కాస్మెటిక్ షాప్స్లో వాటిలో దొరుకుతాయి, అక్కడికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా స్మాల్ పిన్స్ కూడా మనకి హెయిర్ స్టైల్స్లో అప్పుడప్పుడు యూజ్ అవుతాయి. ఏదైనా థ్రెడ్ హోల్డింగ్, పాపడ బిల్ల మాంగ్ టిక్కా పెట్టేటప్పుడు, పాపడ బిల్ల పెట్టేటప్పుడు థ్రెడ్ హోల్డ్ చేయడానికి, ఇంకా ఫ్రంట్లో ఏదైనా స్మాల్ హెయిర్ హోల్డ్ చేయడానికి కూడా ఈ పిన్స్ అనేవి యూజ్ అవుతాయి. ఇవి కూడా మీరు ఈ విధంగా స్మాల్ పిన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఈ బాబ్ పిన్స్లోనే మనకి సైజెస్ ఉంటాయి, స్మాల్ పిన్స్ కూడా దొరుకుతాయి, ఇందులో కూడా స్మాల్ దొరుకుతాయి. ఈ విధంగా కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది.
నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా మ్యాటీ రబ్బర్ బ్యాండ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి ఎలా అంటే కొంచెం సైజ్ అనేది కొంచెం ఎక్కువగా, సైజ్ అనేది థిక్గా ఉంటుంది. ఈ విధంగా మన డిస్కో రబ్బర్ బ్యాండ్ కాకుండా ఈ విధంగా మ్యాట్ రబ్బర్ బ్యాండ్స్ తీసుకుంటే హెయిర్ స్టైల్స్లో గ్రిప్ ఎక్కువగా ఉంటుంది. రీయూజ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా మనము రీయూజ్ చేసుకోవచ్చు వీటిని. ఇట్లా స్ట్రెచ్ చేసి వదిలేస్తే డిస్కో రబ్బర్ బ్యాండ్ అయితే సాగిపోతుంది, బట్ ఇది అలా కాదు. మళ్ళీ మనం మల్టిపుల్ టైమ్స్ డమ్మీలకు ఎన్నిసార్లైనా మీరు ఈ రబ్బర్ బ్యాండ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం హెయిర్ స్టైల్స్లో రెగ్యులర్గా యూజ్ చేసేది టెయిల్ కోమ్స్ అంటాము. టెయిల్ కోమ్స్ ఈ విధంగా ఉంటాయి. ఎండింగ్ వచ్చేసి ఇలా షార్ప్గా ఉంటుంది. దీన్ని టెయిల్ కోమ్ అంటాము. సెక్షన్స్ తీయడానికి ఈజీగా ఉంటుంది. సేమ్ ఇది కూడా మనకి టెయిల్ కోంబే, బట్ ఇక్కడ స్టీల్ వస్తుంది, స్టీల్ రాడ్ లాగా వస్తుంది. దీన్ని నిడిల్ కోంబ్ అంటాము. ఇది కూడా మనం హెయిర్ స్టైల్స్లో సెక్షన్స్ తీయడానికి, బ్యాక్ కోమ్ చేయడానికి ఎక్కువగా యూజ్ చేస్తాం అనమాట. ఈ కోంబ్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది మీరు. నెక్స్ట్ వచ్చేసి ట్యాంగిల్ ఫ్రీ కోంబ్. ఇది ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. కోమ్స్ అనేది కొంచెం మనకి స్టాండర్డ్గా ఉండేవి. బ్లాక్లో తీసుకుంటే ఏంటంటే ప్రొఫెషనల్గా ఉంటాయి. ఇట్లా కూడా తీసుకోవచ్చు మీరు, లేదంటే కలర్ కలర్గా కూడా దొరుకుతాయి మనకి, మీ ఇష్టం, అది ఏదైనా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సెట్టింగ్ కోంబ్ ఒకటి అవసరం ఉంటుంది మనకి. ఈ సెట్టింగ్ కోంబ్ అనేది మనం బ్లో డ్రై చేసేటప్పుడు వాడతాము. ఇది కూడా తీసుకోవచ్చు మీరు. దీంట్లో సైజెస్ వచ్చేసి కూడా మనకి బిగ్ సైజ్ ఉంటాయి, స్మాల్ సైజ్ ఉంటాయి. మీడియం సైజ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము స్ట్రైట్ చేయడానికి, కర్ల్స్ చేయడానికి కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. ఇది బ్రాండ్ వచ్చేసి IT pro number 33. So వేరే బ్రాండ్స్లో మనకు నెంబర్స్ ఏమి ఇవ్వరు, జస్ట్ ఈ విధంగా మీడియం సైజ్ చూసి తీసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా మీరు హెయిర్ స్టైల్ ప్రాక్టీస్ కోసం తీసుకోవాల్సినవి ఏంటి అంటే సెక్షన్ క్లిప్స్. ఇవి సెక్షన్ క్లిప్స్ అంటారు. దీంట్లో మనకి ఈ విధంగా జిగ్జాగ్గా ఉంటాయి, క్రోకోడైల్ క్లిప్స్ అంటారు. ఇవి మాత్రమే తీసుకోండి, హోల్డింగ్ బాగా ఉంటుంది. ఇవి కూడా మనకి పార్టీషన్స్ చేసి హెయిర్ హోల్డింగ్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు ఎవరైతే నాతో పాటు మీరు Hairstyles ప్రాక్టీస్ చేయాలని చెప్పి ప్రతి క్లాస్ కూడా ఫాలో అయ్యి రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక డమ్మీ, ఇంకా ఈరోజు చెప్పిన టూల్స్ ఇవన్నీ కూడా మీరు తీసి పెట్టుకున్నారంటే నెక్స్ట్ డేలో నేను హెయిర్ ప్రిపరేషన్ ఎలా చేస్తాము అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతో పాటుగా మీరు కూడా ప్రతిరోజు నేను చెప్పినట్టుగా ప్రాక్టీస్ చేయొచ్చు. అంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఉంటాయి మన క్లాసెస్ అనేది. మ్యాక్సిమం వెన్స్డే వచ్చేసి మనకి ప్రోడక్ట్ నాలెడ్జ్ సిరీస్లో వీడియో పెడతాను. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ స్టైల్ సిరీస్లో వీడియో సాటర్డే పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఇప్పటికైతే ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను ఏ Products తీసుకోవాలనేది. నెక్స్ట్ అయితే నేను hair preparation and hair styles అనేది స్టార్ట్ చేస్తాను. సో రెగ్యులర్గా మిస్ అవ్వకుండా నా వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Till then have a nice day. Thank you for watching. Bye bye.